షుగర్ వ్యాధితో బాధపడే వారికి శుభవార్త. మధునాం పౌడర్ మీ షుగర్ లెవెల్స్ని తగ్గిస్తుంది. సుమారు పద్దెనిమిది రకాల వనమూలికలతో తయారు చేసిన ఈ పౌడర్ని రోజు రెండు సార్లు తీసుకుంటే షుగర్ సమస్య నుంచి బయటపడవచ్చు. ఈ పౌడర్ అన్ని ఆయుర్వేద మెడికల్ షాపుల్లో లభ్యమవుతుంది. హోల్సేల్ డీలర్షిప్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని సంప్రదించండి. చాలా తక్కువ బడ్జెట్తో వచ్చిన సినిమాలైనా భారీ స్థాయిలో అంచనాలు ఏర్పరచుకొని దేశవ్యాప్తంగా సెన్సేషన్ అవుతూ ఉంటాయి. అలాంటి వాటిలో ఈ సంక్రాంతికి వచ్చిన హనుమాన్ సినిమా ఒకటి. Young sensational director Prashanth Varma తెరకెక్కించిన ఈ మూవీ భారీ హైప్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లో అదిరిపోయే రెస్పాన్స్ అందుకుంటోంది. తద్వారా హై రేంజ్ కలెక్షన్లు సొంతం చేసుకుంటోంది. హనుమాన్ మూవీ థియేటర్లో ఇప్పటికీ దూసుకుపోతోంది. ప్రీమియర్ షోల నుంచి మొదలైన ఈ చిత్ర హడావిడి క్రమంగా పెరుగుతూనే ఉంది. సంక్రాంతికి బరిలో పెద్ద సినిమాలు ఉన్న రికార్డు స్థాయి కలెక్షన్లు రాబట్టి ట్రేడ్ నిపుణులు సైతం ఆశ్చర్యపరిచింది. మొదటి రెండు రోజుల కంటే మూడో రోజు హనుమాన్ కలెక్షన్లు మరింత పెరిగాయి. తెలుగుతో పాటు నార్త్లో, ముఖ్యంగా హిందీలో హనుమాన్ భారీ వసూళ్లు తీసుకువస్తోంది. తొలి రెండు రోజుల కలెక్షన్స్ ఎలా ఉన్నాయో అలాగే రెండు మూడు వారాల్లో కూడా కలెక్షన్స్ అద్భుతంగా తీసుకువస్తుంది. ముప్పై రెండో రోజు వసూళ్లు ఎలా ఉన్నాయి? ముప్పై మూడో రోజు హనుమాన్ వసూళ్లు ఎంత ఉండనున్నాయి? టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ను బట్టి చూద్దాం. చిన్న సినిమాగా మొదలైన హనుమాన్ బాక్సాఫీస్ దగ్గర పెను సంచలనాన్ని క్రియేట్ చేసింది. ఈ చిత్రం పది రోజుల్లోనే ప్రపంచవ్యాప్తంగా రెండు వందల కోట్లు వసూలు చేసింది. పదిహేను రోజుల్లో రెండు వందల యాభై కోట్లు వసూలు చేసింది. ఇరవై ఐదు రోజుల్లో ప్రపంచవ్యాప్తంగా మూడు వందల కోట్లు వసూలు చేసింది. నలభై ఐదు కోట్ల రూపాయల బడ్జెట్తో తీసిన ఈ సినిమా మూడు వందల కోట్లు వసూళ్లు సాధించడం ఇండస్ట్రీనే అవాక్కయింది. హనుమాన్ హిందీ వెర్షన్ సుమారు ఎనభై నాలుగు కోట్ల రూపాయల వరకు కలెక్షన్ సొంతం చేసుకుంది. ఈ సినిమా చూసినట్లయితే ఇరవై తొమ్మిదో రోజు నాలుగు కోట్లు, ముప్పయో రోజు మూడున్నర కోట్లు, ముప్పై ఒకటో రోజు నాలుగు కోట్ల రూపాయల వరకు వసూళ్లు వచ్చాయి. ముప్పై రెండో రోజు సినిమా నాలుగున్నర కోట్ల వరకు వసూళ్లు వచ్చాయి. ఆక్యుపెన్సీ క్రమంగా సేమ్ అలాగే కొనసాగుతూ కనిపిస్తోంది. ముప్పై రెండో రోజు హనుమాన్ మూవీ ప్రపంచవ్యాప్తంగా మొత్తం మూడు వందల ముప్పై కోట్ల వసూళ్ల మార్కును అందుకుని ఈ ఏడాది బిగ్గెస్ట్ మార్కును సెట్ చేసింది సౌత్ ఇండియాలో. ముప్పై మూడవ రోజు సినిమా దాదాపు మూడు కోట్ల వరకు వసూళ్లు తీసుకురావచ్చంటున్నారు అనలిస్టులు. ఇక లాల్ సలాం, ఈగల్, యాత్ర, హనుమాన్, నా సామిరంగ ఈ ఐదు సినిమాలు కూడా థియేటర్ల ఆక్యుపెన్సీని అయితే పంచుకుంటూ ఉన్నాయి. నేడు ఇరవై ఒక్క శాతం ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. హనుమాన్ సినిమాకి సీక్వెల్ జై హనుమాన్ వర్క్ కూడా మొదలుపెట్టానని డైరెక్టర్ ప్రశాంత్ వర్మ ఇప్పటికే ప్రకటించారు. సంక్రాంతికి వచ్చిన స్టార్ హీరోల సినిమాలన్నీ ఆల్రెడీ ఓటీటీలోకి వచ్చాయి. హనుమాన్ మాత్రం ఇంకా థియేటర్లో సందడి చేస్తూనే ఉంది. అయితే హనుమాన్ సినిమా ముప్పై రోజుల్లో ఏకంగా మూడు వందల సెంటర్లు ఇంకా నడుస్తోంది. చిత్ర యూనిట్ అధికారికంగా ఈ విషయాన్ని ప్రకటించింది.